భారత జాతి నాది నవ భారత వీర కిశోర నేను, ఈ భారతి కన్న తల్లి నను పాలన చేసిన పాలవెల్లి, ఈ భారత మాతృగర్భమున కోరి జన్మింతు శతకోటి జన్మముల్. ఓ భారత భారతీ అందుకొనవమ్మ శత సహస్ర నమస్సుమాంజలి. యౌవని దివ్య చరితంబు యుగ యుగాలుగా ఈ జగతి జీవించియుండి, యౌవని దివ్య జననంబు ఈ ధరణి పైన ధర్మస్థాపన చేసే, యౌవని ధర్మ జీవనము మానవ జాతికంత మార్గదర్శనమయ్యే, యౌవని పరమ పవిత్ర నామగానము పరమేశుడు సైతము పరితపించే, యౌవని దివ్య మంగళ స్వరూపమును గణ దేవతలంత తపించిపోదురు. అట్టి ఆరాముని, అట్టి శ్రీరాముని, అట్టి నారాముని దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలి ఘటించెదన్. ఆత్మీయ బంధుమిత్రులు, ఆహుతులు, ఆసీనులైన సర్వ సభాసదులందరికీ మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఓంకారమే ప్రణవ ప్రకృతి, పరమాత్మే ఆ ఫలరసాకృతి, సత్యం జ్ఞానం త్యాగం శీలం ప్రతిధ్వనించే పంచమాశ్రుతి, ధర్మం అర్థం కామం మోక్షం పూలుగా విరిసిన పుణ్య సంస్కృతి. ఇది ఏ భారత భారతి, ఇది ఏ భారత భారతి. శాంతి నివాసం సకల కళానిలయం సర్వ వేద వేదాంత జ్ఞానతత్వం సకల శుభకర శ్రీకర మందారం శ్రీకాంత శ్రీమంత హేమంతం. ఇది మానవ సుందర స్వర్ణ భారతం, ఇది మానవ సుందర స్వర్ణ భారతం. అచ్చపు చీకటింట్ల పొరులాడుచునుండ ప్రపంచమెల్ల నీ పచ్చని తల్లి గుమ్మములపై వెలిగెన్మని దీపికల్ కనన్ వచ్చిన ఖండ ఖండముల వారికి తీరునట్లుగా బిచ్చము పెట్టె భారత సవిత్రి ప్రియంబున రెండు చేతులన్.
అంగట్లో రతనాలు అమ్మినారట ఇచట, అగ్గిపెట్టెలో పట్టు చీరలల్లారట, రాతిలో రాగాలు పలికించినారట, రాగాలతో రాళ్ళు కరిగించినారట. ఒక పక్షికాహారముగా తన రక్త మాంసాలు కోసి ఇచ్చిన శిబిదాతలున్నారిచట. సత్యవాక్పాలనకు సామ్రాజ్యమును వీడి సతి సుతుల నమ్మేటి హరిశ్చంద్రులున్నారిచట. పితృవాక్పాలనకు ధర్మ సంస్థాపనకు అయోధ్యను వదిలి అడవులకు వెళ్ళే రఘురాములున్నారిచట. కైవల్య ప్రాప్తికి కర్మానుసరణకు గీత బోధించే గోవిందులున్నారిచట. త్రిమూర్తులను సైతము పసిపిల్లలుగా మార్చి పాలిచ్చినటువంటి అనసూయలున్నారిచట. తన పరమ పవిత్రత నిరూపించుకొనుటకు అగ్ని పునీత అయిన సీతమ్మలున్నారిచట. ఇది పరమ పవిత్రమైన దివ్యభూమి, కర్మభూమి, ధన్యభూమి, మన జన్మభూమి భారతదేశం. ఏ పూర్వపుణ్యమో ఏ యోగ ఫలమో జనించినాడవి స్వర్గఖండమున, ఏ మంచి పువ్వులను ప్రేమించినావో నిన్ను మోస నీ తల్లి కనక గర్భమున. మనిషిగా జన్మించడమే దుర్లభం, అందులో ఈ పుణ్యభూమి కర్మభూమిలో జన్మించడం మరింత ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప భారతీయులుగా మనం జన్మించలేము. ఒకనాడు గొప్పగా చెప్పుకునే బాబిలోనియన్, గ్రీక్, ఈజిప్ట్, రోమ్ సామ్రాజ్యాలు కాలగర్భంలో కలిసిపోయాయి. వాటి సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోయాయి. కానీ విదేశీయులు ఎన్ని దాడులు చేసినా, ఎంత ప్రయత్నం చేసినా మన సంపదను దోచుకుపోయారేమో, కానీ మన సంస్కృతి సాంప్రదాయాలను మాత్రం రూపుమాపలేకపోయారు. ఎందుకంటే అది మన జీవన విధానంలో అంతర్భాగం కాబట్టి. భారతీయ సంస్కృతి మన జీవితాన్ని విడదీయలేనిది. ఇక్కడ పుట్టుక చావు కూడా ఒక సాంప్రదాయం. ఎందుకంటే చిట్ట పదహారు సంస్కారాల గురించి చెప్తారు పెద్దలు. అందులో చిట్ట చివరి సంస్కారం దహన సంస్కారం. ఇక్కడ చావును కూడా ఒక సంస్కారంగా అందించినటువంటి గొప్ప సంస్కృతి కేవలం భారతదేశంలోనే ఉంది. కాబట్టి ఈ ఎన్ని ప్రయత్నం చేసినా ఎంత మన సంస్కృతిని రూపుమాపలేకపోయింది.
ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు, తరతరాల పోరాటం, శతాబ్దాల ఆరాటం, కర సేవకుల బలిద ఆత్మ బలిదానం, రామాలయ నిర్మాణం, అది సాకారం అవుతున్నటువంటి శుభతరుణం. ప్రభు శ్రీరామచంద్రుడు ప్రాణ ప్రతిష్ఠ పోసుకోబోతున్నటువంటి శుభ తరుణం, మంగళకరమైనటువంటి ఈ శుభ తరుణంలో ఈ సంక్రాంతి పర్వదినం మనందరికీ మరీ మరీ ప్రత్యేకం. మిత్రులారా, ఈ ఉత్తరాయణ పుణ్యకాలం మన పూర్వీకులు, మునులు, ఋషులు వాళ్ళంతా గొప్ప సైంటిస్టులు. ఇక్కడ ఉన్నదంతా సైన్సే, వాళ్ళంతా గొప్ప సైంటిస్టులు. గెలీలియో కోపర్నికస్ పుట్టక ముందు వేల సంవత్సరాల ముందు మనకు మహాభారతంలో భీష్మాచార్యులు ఉత్తరాయణ పుణ్యకాలంలో పరమ పదించాలని చెప్పి ఆయన ఉత్తరాయణం వచ్చే వరకు ప్రాణాన్ని కాపాడుకుంటూ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఇది పుణ్యకాలం, ఎందుకంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే మధుర క్షణం. సూర్యుడు ఉత్తరముఖంగా ప్రయాణం చేస్తాడు. ఈ ఆరు నెలలు ఉత్తరాయణం పుణ్యకాలంగా పెద్దలు చెప్పడం జరుగుతుంది. ఆధ్యాత్మికంగా కూడా స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం. ఇక మకర రాశిలో ప్రవేశించే ఈ మధురమైన క్షణం ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభం. మరి ఉత్తరాయణం దక్షిణాయనం ఆరు నెలలు కలిపి ఒక సంవత్సరం, నాలుగు లక్షల ఇరవై వేల సంవత్సరాలు కలియుగం, దానికి రెండు రెట్లు ద్వాపరయుగం, దానికి మూడు రెట్లు త్రేతాయుగం, దానికి నాలుగు రెట్లు కృతయుగం. నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం, డెబ్బై రెండు మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం, పద్నాలుగు మన్వంతరాలు అయితే ఒక కల్పకం. ఇలా నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఒక మహాయుగం అయితే భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్ముడు సహస్రయుగ పర్యంతం అని చెప్పి ఈ సృష్టి రహస్యాన్ని తెలియజేయడం అంటే మన పూర్వీకుల జ్ఞానం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. గ్రహాలనే కాదు, అంతరిక్షంలో ఉన్న నక్షత్రాలను కూడా అధ్యయనం చేసి వాటి గమనాన్ని ఖచ్చితంగా లెక్కించి సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంద సంవత్సరాల తర్వాత కూడా ఎప్పుడు, ఎక్కడ, ఏ రోజు, ఏ కాలంలో క్షణాలతో సహా లెక్కించే గొప్ప పరిజ్ఞానం కేవలం భారతీయులకు మాత్రమే సొంతం. ఇలాంటి అద్భుతమైన భారతదేశం ఈ ప్రతి నెల మన నక్షత్రాలను పన్నెండు రాశులుగా విభజించి ప్రతి నెల సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తే సంక్రాంతి అంటాం. కానీ ఈ ఈ మాసంలో వచ్చే సంక్రాంతి మకర రాశిలో ప్రవేశించే సంక్రాంతికి ప్రత్యేకత ఉంది. ఇది మకర సంక్రాంతి, ఇది పరమ పవిత్రమైనటువంటి సంక్రాంతి. ఈ విధంగా యుగ యుగాల చరిత్ర కలిగినటువంటి భారతదేశం. చచ్చిన జాతి కాదు మరి చావదు వేయి యుగాలకైనా, వెన్నిచ్చిన జాతి కాదు పరుగెత్తు విరోధుని పిల్చి కౌగిట గుచ్చిన జాతి రాయిది, మరుత్తరు శాఖలతోడ హాయిగా అచ్చన కాయలాడుకొనెరా మన కీర్తిలతామ తల్లి కల్. ఆధునీకరణ పేరుతో పాశ్చాత్య నాగరికత ప్రభంజనంలో పడి అపురూపమైన మన సంస్కృతి సంప్రదాయాలను కొంత మర్చిపోవడం జరుగుతుంది. మరి పని కట్టుకొని పనికి మాలిన వాళ్ళంతా టీవీలలో, మాస్ మీడియాలో మన సంస్కృతి సాంప్రదాయాలను అవమానపరచడం, మనం వాటిని వాటిపైన అనేక విధాలుగా విమర్శలు చేయడం మనం చూస్తూ ఉన్నాం మిత్రులారా. ఇక్కడ ఉన్నదంతా సైన్స్, శాస్త్రీయమే. వివేకానందులు ఏం చెప్తారంటే, test the religion in the lab then accept అంటారు. అందుకే మన సంస్కృతి సంప్రదాయాల్లో ఉన్న గొప్పతనాన్ని మనం తెలుసుకొని వాటిని ఆచరించి భావి తరాలకు అందించవలసిన బాధ్యత మనపైనే ఉంది. మన జాతీయత మంటగల్పుకొని నిర్మర్యాద నీచ ప్రవర్తనకున్ లోబడి పారతంత్రమునకున్ దాసుండవయ్యి నీ పురాతన విజ్ఞాన విశేష శేముషి అసత్యం వంచు శంకింపగాచనునే నీ ప్రియ భారతము ప్రపంచ ఖ్యాతి నార్జింపదే. ఒకవైపు ప్రపంచం భారతదేశం వైపు చూస్తూ ఉంటే మన భారతదేశంలో ఉన్న కొంతమంది మన సంస్కృతి సంప్రదాయాల పట్ల కిం కించ భావనతో దాన్ని కించపరచడం జరుగుతూ ఉంది మిత్రులారా. ఇక్కడ దసరా యహీ హై, హోలీ యహీ హై, దీపావళికి తారా ఓ రామ్సియా గోవింద్ రాధే అని చెప్పి మనం పాడుకుంటాం. గంగా యహీ హై, యమునా యహీ హై, గోదావరికి ధార ఓ రామ్సియా గోవింద్ రాధే అన్నట్టు ఇక్కడ ప్రతిరోజు పండగే, ప్రతిరోజు పవిత్రమే, ప్రతిరోజు ప్రత్యేకమే. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే మధుర క్షణం దినకరుని మకర సంక్రమణం, సంక్రాంతి పుణ్యదినం. ఈ సంక్రాంతి అంటే సౌభాగ్యం, సంక్రాంతి అంటే సంతోషం, సంక్రాంతి అంటే సంబరం, సంక్రాంతి అంటే ఆరోగ్యం, సంక్రాంతి అంటే ఆనందం, సంక్రాంతి అంటే ఆధ్యాత్మికం. ముచ్చటగా మూడు రోజులు జరుపుకునే పెద్ద పండగ ఈ మకర సంక్రాంతి. మిత్రులారా, ఇక్కడ ఎండాకాలంలో వచ్చే ఉగాది రోజు శరీరానికి చలువనిచ్చే పచ్చడి తాగమన్నారు పెద్దలు. వర్షాకాలంలో వచ్చే వినాయక చవితి రోజు రోగాలను రాకుండా చేసే తుమ్మికూర, కొత్త చింతకాయ పచ్చడి తినమన్నారు. చలికాలంలో వచ్చే సంక్రాంతి రోజు వేడిని కలిగించే పరమాన్నాన్ని, నువ్వుల లడ్డూలను భోంచేయమన్నారు. ఎన్ని చెప్పినా మనం ఎన్ని రోజులు చెప్పుకున్నా మన సంస్కృతి గొప్పతనం మనం మర్చిపోలేము. అందుకే మన వంటకాలలో, ఆచార వ్యవహారాలలో ప్రతిదీ ఒక సైన్స్ను మన ఆరోగ్యానికి, ఆనందానికి, ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతకు మన మన పెద్దలు అనేక విషయాలు మనకు అందించారు. టైంపాస్కు పనికిమాలిన విషయం ఏది ఉండదు ఇక్కడ. ప్రతి ఒక్కటి మనకు ఉపయోగపడేది. దాన్ని మనం తెలుసుకొని ఆచరించడం మంచిది. ప్రతి పని చేసేటప్పుడు దీపాన్ని వెలిగిస్తాం. మనిషికి ఆహారం లేకపోతే కొన్ని రోజులు బతుకుతాడేమో, కానీ ఆక్సిజన్ లేకపోతే కొన్ని నిమిషాలు కూడా బ్రతకలేడు. అది తెలిసిన మన పూర్వీకులు ఏ పని చేసినా జ్యోతిని ప్రజ్వలింపజేసి తద్వారా ఆక్సిజన్ మనకు అందుతుంది. కాబట్టి మరి జ్యోతి ప్రజ్వలన చేయమంటే అందులో ఉన్న ఈ గొప్ప సైన్స్ను మనం మర్చిపోయి మేము మోడర్న్ చదువుకున్నాము, ఆధునిక జీవితాన్ని మేము గడుపుతామని చెప్పి మనం ఇంట్లో ఎల్ఈడి బల్బులు పెడుతూ ఉన్నాం. ఇల్లు ఇల్లు కట్టుకొని ఇంట్లో ఈశాన్యంలో దేవుణ్ణి పెట్టి ఆ దేవుని దగ్గర దీపం వెలిగించకుండా అందమైన లైట్లు వెలిగిస్తే ఎల్ఈడి కావచ్చు, దీని దీని రేడియేషన్ అనేది ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఇంకా కొంత కొంతమంది తెలియక క్యాండిల్ తీసుకొస్తారు. మేము దీపం పాతకాలం కాదు, మేము ఆధునిక, మాకు డబ్బు ఉంది, మేము క్యాండిల్స్ వెలిగిస్తామని చెప్పి క్యాండిల్ పెట్రోలియం ప్రోడక్ట్ క్యాండిల్ వెలిగిస్తే క్యాన్సర్కు దారితీస్తుంది అన్న విషయాన్ని మర్చిపోకుండా మన పూర్వీకులు అందించినటువంటి అద్భుతమైన సైన్స్ను మనం మనకు తెలియజేసే గొప్ప గొప్ప విషయాలను మర్చిపోకుండా మనం ఆచరిస్తే, అందులో ఉన్న గొప్పతనాన్ని మనం అర్థం చేసుకొని పాటిస్తే మంచిది. మిత్రులారా, ఈ భోగి మంటల వెచ్చదనం, రైతుకు పంట ఇంటికి వచ్చిన పండగ వాతావరణం, భోగ భాగ్యాల సౌభాగ్యం, ధన ధాన్య ధాన్యాల నిండుతనం, ఊరు వాడ పండుగ వాతావరణం, హరిదాసుల బాలసంతుల భక్తిభావం, బుడిబుక్కల జంగమయ్యల మధుర గానం, కోడి పందాల కోలాహలం, గొబ్బెమ్మల కొలువుకూటం, కనుమ కమనీయం, మకర సంక్రాంతి రమణీయం. ముంగిట్లో రతనాలు ముగ్గులేయంగా, అంగట్లో బసవన్న రంకెలేయంగా, వీధిలో హరిదాసు పాట పాడంగా, వాడవాడలా కోడి పందాలు కోలాహలంగా, భోగి మంటలు భోగభాగ్యాలు ఇవ్వంగా, కనుమ రైతు కష్టాలు తీర్చి కనికరించంగా, కోటి వెలుగుల సరికొత్త కాంతులీనుతూ రావమ్మ సంక్రాంతి మా ఇంటికి అంటూ సంక్రాంతిని ఆహ్వానిద్దాం మిత్రులారా. సంపద ఇంటికి వచ్చిన తర్వాత నేను మాత్రమే బాగుండాలి అనుకోకుండా రైతన్న నాతో పాటు అందరూ బాగుండాలని చెప్పి ఆ ఊర్లో వాడలో ఉండే అందరికీ తన పంటను దాన ధర్మాలు చేసే గొప్ప ఔదార్యాన్ని మనకు సంక్రాంతి తెలియజేస్తుంది. అంటే కేవలం ఒక భారతదేశంలో మాత్రమే సర్వే జన సుఖినోభవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మా కచ్చి దుఃఖ భాగ, నేను కాదు అందరూ బాగుండాలనే భావన విశాల హృదయం కేవలం భారతీయులకే ఉంటుంది. అది సంక్రాంతి పర్వదినం రోజు మన సంపదను రైతు రాజుగా పంటలు పండించి ఆ సంపద తన మాత్రమే కాదు పది మందికి పంచిపెట్టే గొప్ప సంస్కారం ఈ సంక్రాంతి మనకు తెలియజేస్తుంది. ఇందులో ధనుర్రాశిలో ధనుర్మాసం మొత్తం ఇండ్లు పేడతో అలికి ముగ్గేసి పసుపు కుంకుమతో అలంకరించుకోవడం వల్ల వర్షాకాలంలో వచ్చే జబ్బులు రాకుండా, ఆ బ్యాక్టీరియా వ్యాపించకుండా గొప్ప ఒక ఆనవాయితీ సైన్స్ను మనకు అందించడం. అదేవిధంగా వంటకాలలో కొత్తగా బియ్యము అరగదు కాబట్టి బెల్లంతో పరమాన్నాన్ని భోంచేయమనడం. అంటే మన పూర్వం మనకి ఇచ్చిన ప్రతి ఒక్కటి మన ఆరోగ్యానికి, మన ఆనందానికి, మన ఆధ్యాత్మికతకు మనకు మన పెద్దలు అందించినటువంటి ఈ అపురూపమైన సంస్కృతి సంప్రదాయాలను మనం అర్థం చేసుకోవడమే కాదు, భావి తరాలకు అందించవలసిన అవసరం ఉంది. ఇందాక అద్భుతమైనటువంటి శారీరక ప్రదర్శన చూసినాం మనం. భారతదేశం అరవై కోట్ల పైన యువకులు ఉన్నటువంటి ఒక మానవ వనరుల సంపద కలిగినటువంటి సంపన్నమైన దేశం భారతదేశం. ఎవరయ్యా యువకులు అంటే కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, నూతిలోని కప్పలు, మొద్దురాయి చిప్పలు, పేర్లకు పుకార్లకు షికార్లకు నిబద్ధులు. వాళ్ళు కాదు కావాల్సింది. ఎవరయ్యా యువకులు అంటే ఇందాక మనం చూసినట్టు కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, జీవన నవ జీవన బృందావన నిర్మాతలు. వివేకానందులు చెప్పినట్టు if you give me handful of men and women who are pure and selfless with iron muscles and steel nerves, I can conquer the world అంటారు. ఇనుప కండలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగినటువంటి యువతి యువకులను మనం తయారు చేయాలి. ఇందాక మనం చూసినాం, ఇలాంటి యువతి యువకులు భారతదేశానికి అవసరం. ఇనుప కండల శక్తి ఇంకిపోని యొద్దు, ఉక్కు నరముల శక్తి కరిగిపోని యొద్దు, తరతరాల కీర్తి తరిగిపోని యొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోని యొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోని యొద్దు. ధర్మస్వరూపుడు శ్రీరామచంద్రుడు, కర్మయోగి ఆ గీత గోవిందుడు, అద్వైత ప్రదాత ఆదిశంకరుడు, విశ్వమత విజేత వివేకానందులు మనలోనే ఉన్నారని నిజము మనమెరగాలి, మన శక్తనంతమని గుర్తుంచుకోవాలి, దేశ దేశాలలో ఖ్యాతి గడించాలి, భారతాంబకు ముద్దు బిడ్డలై వెలగాలి. జై భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.